హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన నూతన సంవత్సరం ఉగాదితోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొత్త కుండ కొనుక్కొచ్చి చేస్తున్నాను. కొత్త కుండలో వాటర్ వేసి నానబెట్టాలండి. లోపల మట్టి వాసన అనేది వెళ్ళిపోతుంది. టూ త్రీ అవర్స్ నానబెట్టాను. చూడండి, అన్నిటి అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ పెట్టుకున్నాను. బనానా గ్రేప్స్ అయితే నేను స్కిప్ చేశాను, పిల్లలు వద్దన్నారు, తినరంట. అవైతే రెండు స్కిప్ చేసి మిగతా ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ అయితే పచ్చడిలో నేను యాడ్ చేశాను. చూడండి, ఎంత ట్రెడిషనల్గా ఎంత సాంప్రదాయంగా చేస్తున్నాను. నాకు ఎప్పుడైనా నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తాను. ఇదొక మన సంతోషంతో చేసుకునే నూతన సంవత్సరం కదా ఉగాది పండగ, పచ్చడితోనే స్టార్ట్ అవుతుంది మనకు. చూడండి, ఇప్పుడైతే నేను ముందుగా చింతపండు రసాన్ని తీసుకుంటాను. చింతపండును బాగా నానబెట్టి రసాన్ని తీసుకోవాలి. నేను ఈ విధంగా చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు నేను నాకు వచ్చిన నా మ్యారేజ్ తర్వాత టూ త్రీ ఇయర్స్ నుంచి, ఆఫ్టర్ మ్యారేజ్ అంటే మ్యా పెళ్ళైన తర్వాత వన్ టూ త్రీ ఇయర్స్ అయితే వదిలేసాను. తర్వాత స్టార్ట్ చేశాను పచ్చడి చేయడము. చాలా టేస్ట్ బాగా కుదిరింది ఫ్రెండ్స్. చాలామంది మిరియాలు మిరియాల పొడి, కారము, ఉప్పు అలా యాడ్ చేసుకుంటారు, కానీ నేను అలా చేయను. మా పిల్లలు అనేది తాగరు పచ్చడ. చూడండి, ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత, చింతపండు వాటర్ వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొబ్బరి ముక్కలు, కొబ్బరి ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మన మనం ఇంట్లో దేవునికి కొడతాం కదా కొబ్బరికాయ, కొబ్బరికాయ ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి బెల్లము, వేప పువ్వు ఇవి కూడా వేసుకోవాలి. బెల్లం అయితే ఒక కప్పు మొత్తం వేసుకున్నాను నేను. ఒక కప్పు మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. వేప పువ్వు కూడా యాడ్ చేసుకుందాం ఇప్పుడు. వేప పువ్వు అయితే వాడిపోయింది, చాలా ఎర్లీ మార్నింగే తీసుకొచ్చి పెట్టాను పెట్టాము. ఎర్లీ మార్నింగ్ అయితే తీసుకొచ్చి పెట్టాం కదా, అందుకని వాడిపోయింది. గ్రేప్స్ అయితే స్కిప్ చేశాను, పిల్లలు వద్దన్నారు. పిల్లలు వద్దనేసరికి గ్రేప్స్, బనానా అయితే స్కిప్ చేసిన. చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా ఫైనలీ మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా టేస్ట్ కుదిరింది ఫ్రెండ్స్. మా పిల్లలు ఎంజాయ్ చేస్తూ చాలా మనస్ఫూర్తిగా తాగారు, ఇష్టంతోనే చాలా ఇష్టంగా తాగారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, bye, thank you for watching.